రాజు యాపిల్ కార్. ఒక ఊరిలో రాజు అనే అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయి 7వ తరగతి చదువుతున్నాడు. 6వ తరగతి వరకు అదే ఊరిలో చదువుకున్న రాజు ఈ ఏడాది స్కూల్ కోసం 10 కిలోమీటర్లు వెళ్ళాలి. మిగిలిన స్నేహితులంతా సైకిళ్లపై స్కూలుకు వెళ్లేవారు. రోజు అంత దూరం నడిచి వెళ్లి రావడంతో రాజు అలసిపోయేవాడు.
నాన్న, ఇలా నడిచి నడిచి నా కాళ్ళు నొప్పెడుతున్నాయి. నాకు ఒక సైకిల్ కొనివ్వు నాన్న. అందరిలాగే సైకిల్ తొక్కుకుంటూ నేను స్కూల్కి వెళ్తాను
అని రోజూ తండ్రిని అడిగేవాడు. చూడరా, నేనా ఒక కంపెనీలో చిన్న మెకానిక్ని. నాకొచ్చే జీతంతో మన ఇల్లు గడవడమే కష్టంగా ఉంది. ఇంక నేను సైకిల్ ఎలా కొనివ్వగలను? అయినా నేను నీకు సైకిల్ కొనిస్తే మనం వారం రోజుల పాటు పస్తులు ఉండాలి. నడవడం కష్టంగా ఉంటే ఇప్పటి వరకు చదివింది చాలు, స్కూలు మానే, ఇక్కడే ఏదో పనిలో చేరుదువుగాని అనేవాడు తండ్రి. తండ్రి వద్దని చెప్పినా నడవడం ఎంత కష్టమైనా చదువుపై ఉన్న ఇష్టం కారణంగా ఒక్కరోజు కూడా స్కూలు మానేవాడు కాదు రాజు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకనాడు ఉన్నట్టుండి రాజుకి ఒక ఆలోచన వచ్చింది. తన తండ్రి ఖాళీ సమయాలలో ఇంటి దగ్గర చిన్న షెడ్డుని ఏర్పాటు చేసుకుని కార్లను రిపేరు చేసేవాడు. అందులో చాలా విడిభాగాలు వృధాగా పడి ఉండడం గమనించాడు. వాటితో ఒక చిన్న కారుని తయారు చేయాలని పని ప్రారంభించాడు. చివరిగా రాజు కష్టం ఫలించి ఒక అందమైన యాపిల్ కార్ తయారైంది.
భలే భలే, నా అందమైన apple car చాలా బాగుంది
అని దానిని చూసి ఆనందంతో చప్పట్లు కొడుతూ ఎగిరి గంతులు వేశాడు.
ఏ నా apple car, నా apple car.
తల్లిదండ్రులు కూడా ఆ కారుని చూసి చాలా సంతోషించారు. ఆ తర్వాత నుండి రాజు ఆ యాపిల్ కారు మీదే స్కూలుకు వెళ్లేవాడు. కారు మీద వస్తున్న రాజును మిగిలిన విద్యార్థులంతా ఆశ్చర్యంగా చూసేవారు. ఇంతకు ముందు తనలాగే నడిచి అవస్థలు పడుతున్న మరికొందరు మిత్రులను రోజూ కారులో ఎక్కించుకుని స్కూలుకు తీసుకొస్తూ వారికి నడక బాధ తప్పించాడు. ఒకనాడు తండ్రికి ఆఫీసుకు వెళ్లడం ఆలస్యమైంది. రాజు తన కారులోనే తండ్రిని కూర్చోబెట్టుకుని ఆఫీసుకు తీసుకెళ్లాడు. అప్పుడు ఆ కార్ల కంపెనీ యజమాని యాపిల్ కారును చూసి ఆశ్చర్యపోయాడు. చిన్న వయసులోనే రాజు చూపిన ప్రతిభను చూసి ఎంతగానో మెచ్చుకున్నాడు. తక్షణం కొంత ఆర్థిక సాయం అందించడమే కాకుండా రాజును చదివించే పూర్తి బాధ్యతను ఆయన తీసుకున్నాడు. ఆ యాపిల్ కారుకు
thanks మిత్రమా, నీవు నాకు నా కుటుంబానికి చాలా సాయం చేశావు
అని కృతజ్ఞతలు తెలుపుకున్నాడు రాజు. ఆ తరువాత నుండి వారి కష్టాలు తీరిపోవడంతో ఆ కుటుంబం చాలా ఆనందంగా గడిపింది. దొంగ దొరికాడు.
ఇద్దరు బాటసారులు పట్నంలో పని ముగించుకుని తమ తమ గ్రామాలకు నడుచుకుంటూ రాసాగారు. వారిలో ఒకరి పేరు రాములు, మరొకరి పేరు సోములు. అలా కొంత దూరం ఎవరి దారిన వారు నడుచుకుంటూ ప్రయాణం కొనసాగించిన తరువాత సోములు రాములతో మాటలు కలిపాడు. కొంతసేపటి తర్వాత రాములు చేతికి ఉన్న బంగారు కడియం చూసి, ఇక్కడ దొంగలు ఎక్కువ, నీ చేతికి బంగారు కడియం ఉంది, జాగ్రత్తగా ఉండండి అన్నాడు సోములు.
మంచి మాట చెప్పారు. నాకా ధ్యాసే లేదు. ఇక నుంచి దీనిమీద దృష్టి ఉంచుతాను
అన్నాడు రాములు. అలా ఇద్దరూ సరదా సరదా మాటలు చెప్పుకుంటూ చాలా దూరం ప్రయాణించిన తరువాత ధర్మాపురం కూడలికి చేరుకున్నారు. మా ఊరు ఇటువైపునకు, నేనిక బయలుదేరుతాను. అయితే వెళ్లే ముందు ఒక మాట, మీ కడియం ఓసారి చూపించరా? నేను కూడా తొందరలోనే అటువంటిదే చేయించుకోవాలనుకుంటున్నాను. వెంటనే చూసి ఇస్తాను
అని అడిగాడు సోములు.
అప్పటి వరకు సోములతో ఉన్న స్నేహం కారణంగా కడియం తీసి చూడమని అతడికి ఇచ్చాడు రాములు. అంతే, చేతిలోకి బంగారు కడియం రాగానే తిరిగి ఇచ్చేది లేదంటూ తన అసలు బుద్ధిని చూపించాడు సోములు. ఊహించని ఈ పరిణామంతో రాములు కంగుతిన్నాడు. నడి వీధిలో రాములు సోములు వాదులాడుకోవడం మొదలుపెట్టారు. చుట్టుప్రక్కల వారు అది గమనించి గొడవకు కారణం ఏమిటా అని ఆరా తీస్తే ఒకే బంగారు కడియాన్ని నాదంటే నాదంటూ పోట్లాడుకుంటున్నారని తెలిసింది. దాంతో ఇద్దరిని గ్రామాధికారి దగ్గరకు తీసుకుని వెళ్లారు.
మాది ఈ ప్రక్క ఊరు. నా తోవన నేను వెళ్తున్నాను. ఈయనొచ్చి ఇక్కడ దొంగలు ఎక్కువ, చేతికి ఉన్న బంగారు కడియం జాగ్రత్త అన్నాడు. అలాగేనని చెప్పి నడుస్తుండగా ఇక్కడకు చేరుకోగానే నేను ఇటువంటిదే చేయించుకోవాలనుకుంటున్నాను, ఓసారి చూపించరా అన్నాడు. తీసిస్తే ఇప్పుడు ఆ కడియం తనదే అంటున్నాడు
అని చెప్పాడు రాములు. ఇంతలో సోములు కలగజేసుకుని, విన్నారా ఈ పెద్దాయన కట్టుకథ? కడియం అడిగితే తీసి ఇచ్చాడట. అది తెలియని వ్యక్తికి ఇచ్చాడంటే ఎవరైనా నమ్ముతారా? నలుగురిలో నన్ను దొంగన చేసి విలువైన కడియం నా దగ్గర నుంచి కాజేయాలని ఇతడి పన్నాగం
అని గ్రామాధికారితో చెప్పాడు.
ఇద్దరి మాటలు విన్నాక ఆ కడియాన్ని తన చేతిలోకి తీసుకుని కాసేపు పరిశీలనగా చూసి,
రాజుగారి బంగారు కడియం కొన్నాళ్లుగా కనిపించడం లేదు. అదే ఇది. ఈ కడియం దొంగిలించిన వాడికి ఉరిశిక్ష వేయాలని రాజుగారి ఆజ్ఞ. అసలిది మీ దగ్గరకు ఎలా వచ్చిందో చెప్పండి
అని గద్దించి అడిగాడు గ్రామాధికారి. అయ్యా, కొద్ది రోజుల క్రితం మా పెరట్లో దొరికింది. ఏదో పక్షిగాని ఎవరో దొంగగాని అక్కడ పడేసి ఉండాలి. దీన్ని నేనేమీ దొంగిలించలేదు
అని గుటకలు మింగుతూ చెప్పాడు సోములు.
క్షమించాలి, ఇది రాజుగారి కడియం కావడానికి ఎలాంటి అవకాశమూ లేదు. ఎందుకంటే ఇది మా తాత ముత్తాతల నాటి నుంచి నాకు వచ్చిన బంగారు కడియం
అని వినయంగా చెప్పాడు రాములు. ఒక్కసారి బెదిరించినందుకే హడలిపోయి పెరట్లో దొరికిందని సోములు అబద్ధం చెప్పాడని గ్రహించి గ్రామాధికారి కడియాన్ని రాములకు ఇప్పించాడు. మోసంతో కడియం కాజేయాలని చూసినందుకు, అబద్ధం చెప్పినందుకు సోముల నుంచి జరిమానా వసూలు చేయడమే కాక మరలా ఇటువంటి పనిని ఎప్పుడూ చేయకుండా ఉండేందుకు శిక్షను కూడా విధించారు. ఈ కథలో నీతేమిటంటే, ఎదుటి వారిని మోసం చేయాలని చూస్తే చివరికి శిక్ష అనుభవించక తప్పదు. నమ్మకం నీతి కథ. ధర్మాపురంలో రామయ్య అనే పేదరైతు ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కూతురు ఉంది. కూతురిని పెద్ద ఇంటికి కోడలిని చేయాలని కలలు గనేవాడు. తన పేదరికపు కష్టాలు ఆమెకు ఉండకూడదని శ్రమపడి ఆమె పెళ్లికి డబ్బు కూడబెట్టేవాడు. ఒకనాడు బంగారం ధర తగ్గిందని జనం చెప్పుకోవడం రామయ్య చెవిని పడింది. కూడబెట్టిన డబ్బుతో కూతురుకు నగలు చేయించాలని అనుకున్నాడు. డబ్బును జాగ్రత్తగా మూటగట్టుకుని నగల కొనుగోలు నిమిత్తం పట్నం బయలుదేరాడు. కాని దారిలో చిన్నపాటి అడవి దాటాలి. దొంగల భయం ఉంటుందేమోనని సందేహించాడు. ఎంతో కాలంగా పరిచయం ఉన్న వీరయ్యను కలిసి,
వీరయ్య, నేను నగలు కొనడానికి పట్నం వెళుతున్నాను, కాస్త తోడుగా రాకూడదు?
అని అడిగాడు రామయ్య. అందుకతడు అంగీకరించడంతో నడక ప్రారంభించారు. అడవిలో ఇద్దరు మధ్యాహ్నం వరకు నడిచాక ఒక పెద్ద చెట్టు కింద ఆగారు. వెంట తెచ్చుకున్న ఆహారం తిన్నారు. కాసేపు నడుం వాల్చారు. బడలికతో ఉన్న రామయ్యకు కునుకు పట్టేసింది. కొంత సమయం తరువాత ఎందుకో కళ్ళు తెరిచిన రామయ్య ఉలిక్కిపడ్డాడు. అతడి తల కింద పెట్టుకున్న డబ్బుల సంచిని వీరయ్య నెమ్మదిగా లాగుతూ కనిపించాడు. అది చూసి రామయ్య ఆశ్చర్యపోయాడు. వీరయ్య మాత్రం పట్టుబడగానే మొహం చూపించలేక అక్కడి నుంచి పారిపోయాడు. ఊహించని ఈ ఘటనతో రామయ్య దిగ్భ్రాంతికి లోనయ్యాడు.
కొంచెం ఆదమరపుగా ఉంటే ఏళ్ల తరబడి కూడబెట్టుకున్న కష్టార్జితాన్ని పోగొట్టుకునేవాడిని. ఎంత ప్రమాదం తప్పింది. దొంగల భయమని తోడుగా రమ్మంటే పరిచయస్తుడు ఇలా చేస్తాడనుకోలేదు
అని చాలాసేపు బాధపడ్డాడు. అలా జరగడంతో రామయ్యకి మనుషుల మీద నమ్మకం పోయింది. ఈసారి మరింత జాగ్రత్త పడుతూ నడక కొనసాగించాడు. ఇంతలో మరో దారి నుంచి అతనితో కలిశాడో కొత్త వ్యక్తి. ఏవో పాటలు పాడుకుంటూ ఒంటరిగా అయినా హుషారుగా నడుస్తున్నాడతను. రామయ్యను చూసి తోడి దొరికిందని సంతోషంతో పలకరింపుగా నవ్వాడు. కాని రామయ్య ముఖం చిట్లించుకుని ముభావంగా ఉన్నాడు. అయినా కొద్దిసేపటికే అవతలి వ్యక్తి కలివిడితనానికి ఆకర్షితుడయ్యాడు రామయ్య.
పాటలు పాడుతూ నవ్విస్తూ ఉన్న ఆ మనిషిని ఇష్టపడసాగాడు. కాని మనస్ఫూర్తిగా నవ్వలేకపోతున్నాడు. పైగా అనుమానిస్తున్నాడు. తన వద్ద డబ్బు ఉందని ఆ అపరిచిత వ్యక్తికి తెలియకుండా ఉండాలని,
నా దగ్గర ఒకానొకప్పుడు బాగా డబ్బు ఉండేది. కానీ ఇప్పుడు ఉన్నదంతా పోగొట్టుకుని బికారిని అయ్యాను. నా కూతురు పెళ్లి ఎలా చేయాలో తెలియడం లేదు.
అని తన గురించి ఇలా అబద్ధం చెప్పాడు రామయ్య. దాంతో ఆ వ్యక్తి ముఖం జాలితో నిండిపోయింది. వెంటనే తన వేలికి ఉన్న వజ్రపుటుంగరం తీసి,
ఇది 50,000 వరహాలు చేస్తుంది. దీన్ని అమ్మి కూతురు పెళ్లి చేయి
అని ఓదారుస్తూ ఇవ్వబోయాడు. అతని చర్యతో రామయ్య ఆశ్చర్యపోయాడు. ఒక సంఘటన ఆధారంగా మనుషులందరినీ ఒకే ఘాటన కట్టడం ఎంత తప్పో తెలుసుకున్నాడు.
అయ్యా, మీరెవరో చాలా గొప్పవారు. ఉంగరం వద్దు, వెలకట్టలేని మీ స్నేహం చాలు.
అంటూ కంటతడి పెట్టాడు. ఇంతకు ముందు జరిగిందంతా అతనికి చెప్పాడు రామయ్య.
మీలాంటి వ్యక్తిని దొంగగా అనుమానించినందుకు మన్నించండి.
అంటూ పశ్చాత్తాపంతో వేడుకున్నాడు. తేలిగ్గా నవ్వేశాడా వ్యక్తి. తిరిగి వాళ్ల ప్రయాణం హాయిగా సాగిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఒకరు మోసం చేశారని అందరినీ అనుమానించడం సరికాదు.